రాఖీ పండుగకు సంబంధించి మూడు కథనాలు ఉన్నాయి. అంటే పురాణాలకు సంబంధించి దేవేంద్రుడు ఓడిపోయి ఉంటే దేవేంద్రుడి భార్య ఇంద్రాణి అతన్ని యుద్ధం సమాయత్తం చేస్తుంది. దేవేంద్రుడు అమరావతి తలదాచుకుంటే అపోనెంట్ పార్టీ అయినటువంటి రాక్షసరాజు అతన్ని దిగ్బంధనం చేసి చేసే క్రమంలో దేవేంద్రుని సమరానికి సన్నద్ధం చేసే పనిలో ఇంద్రాణి ఉంటుంది. ఈ క్రమంలో కంకణం కట్టి అదే రెడీ చేస్తుంటుంది. అదే రోజు శ్రావణ పౌర్ణమి కావటం, పార్వతీ పరమేశ్వరుడు లక్ష్మీనారాయణ పూజించి రక్షణ దేవేంద్రుడి చేతికి కట్టింది. సో దేవతలందరూ ఆ రక్షా కవచాలు పంపిస్తారు. అది పురాణం. ఇతిహాసాలకు సంబంధించి శ్రీకృష్ణుడు విష్ణు చక్రం శిశుపాల వధ జరిగేటప్పుడు విష్ణు చక్రం తిప్పుతుంటే ఏలికి గాయమవుతుంటుంది. విష్ణు చక్రం వదిలినప్పుడు దానికి చేతికి తన కొంగునున్నటువంటి చీర చింపి కట్టుతుంది శ్రీకృష్ణుడికి సంబంధించి. ఆ విధంగా అది రక్షాబంధనం, రక్తం కారకుండా కడుతుంది కాబట్టి రక్షాబంధనం ఆ విధంగా రక్షాబంధనం అవుతుంటుంది. సో ఇక శ్రీ మహావిష్ణువుని యుద్ధంలో శ్రీ మహావిష్ణువుని పాతాళంలో తీసుకుపోతాడు బలిచక్రవర్తి. సో శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రాఖీ కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకుపోద్ది. ఇది ఇది ఒక నమ్మకం. ఈ చరిత్ర పుటల్లో అలెగ్జాండర్ ప్రపంచ విజేతగా బయలుదేరతాడు. తన గురువు చెప్పినటువంటి ప్లేటో మాటలు కూడా రెండు. సో ఆఫ్ఘనిస్తాన్ వచ్చిన తర్వాత రొక్సానా అనేటువంటి తక్షశిల రాజు రొక్సోనాని పెళ్లి చేసుకున్నాడు. అలెగ్జాండర్ భార్య రొక్సోనా తక్షశిల రాజు పురుషోత్తముని తన సోదరుడిగా భావించి రాఖీ కట్టింది. జగతి చేత కావాలని చెప్పేసి బయలుదేరినటువంటి అలెగ్జాండర్ పురుషోత్తముడి చేతులు అంటే క్రీస్తు పూర్వం మూడు వందల అరవై ఆరులో భారతదేశం మీద దండెత్తుడు. బ్యాక్టీరియా బ్యాక్టీరియా అంటే ఇప్పుడు ఉన్నటువంటి దేశం ఆఫ్ఘనిస్తాన్కు చెందినటువంటి యువరాణి రొక్సానాను పెళ్లి చేసుకుంటాడు అలెగ్జాండర్. సో ఆ విధంగా ఉన్న క్రమంలో అలెగ్జాండర్కి అలెగ్జాండర్ భార్యగా ఉన్నటువంటి అంటే నేటి ఆఫ్ఘనిస్తాన్ ఉన్నటువంటి యువరాణి రొక్సానా పురుషోత్తముడికి రాఖీ కట్టింది. పురుషోత్తముడికి రాఖీ కట్టినటువంటి నేపథ్యంలో ఇక యుద్ధంలో ఓడిపోయిన అలెగ్జాండర్ అలెగ్జాండర్ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ఆచార వ్యవహారాల పరంగా ఆ విధంగా అవకాశం ఉన్నా కూడా చంపకుండా ఓడిపోయినటువంటి అలెగ్జాండర్ని వదిలేస్తాడు. ఆ విధంగా పురుషోత్తముడు పోరస్ భారతీయ చరిత్రలో మకటం లేని మహారాజుగా చక్రవర్తిగా వెలుగొందుతాడు. సో ఆ విధంగా ఉన్నది. సో విలువలు లేనటువంటి వాయు వరస లేనటువంటి సమాజంలో కొత్త విధి విధానాలను తయారు చేసి మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన పూర్వీకులు, మన ఇతిహాసాలు, మన పురాణాలు, మన చరిత్ర భవిష్యత్ తరాలకి దశ దిశ మార్గనిర్దేశం చేసిందని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.